తన స్నేహితుడు పార్థసారథి పుట్టినరోజు వేడుకలకు హాజరైనటువంటి దువ్వాడ శ్రీనివాసరావు, మాధురి జంట చిక్కుల్లో పడినట్టు సమాచారం అందుతోంది. రంగారెడ్డి జిల్లా మెయినాబాద్లోని the pendant form హౌస్లో అనుమతి లేకుండా మద్యం పార్టీ జరుగుతున్నట్టు పోలీసులకు గురువారం రాత్రి ఇన్ఫర్మేషన్ అందింది. ఈ క్రమంలో ఎస్ఓటీ పోలీసులు దాడులు జరిపి ఏడు విదేశీ మద్యం బాటిళ్లతో పాటు హుక్కా కూడా స్వాధీనం చేసుకున్నారు. సుమారు ఇరవై తొమ్మిది మంది ఈ బర్త్డే వేడుకల్లో హాజరైనట్టు తెలిసింది. వీరిలో కొంతమంది పోలీసుల అదుపులో ఉన్నట్టు కూడా ఆరోపణలు వస్తున్నాయి. శ్రీకాకుళం జిల్లాలో ఫైర్ బ్రాండ్ పొలిటీషియన్గా పేరు పొందిన దువ్వాడ శ్రీనివాస్ నిత్యం వివాదాస్పద వార్తలలో నిలుస్తూనే వస్తున్నారు. ఆరు మాసాల క్రితం వ్యక్తిగత కుటుంబ వ్యవహారాలతో రచ్చకెక్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెన్షన్కు గురైనటువంటి దువ్వాడ శ్రీనివాస్ తాజాగా మద్యం పార్టీలో ఇరుక్కుని ఆయన వ్యతిరేకులకు అవకాశం కల్పించారు. ఈ వ్యవహారంపై పూర్తి వివరాలు ఇంకా పోలీసులు ప్రకటించాల్సి ఉంది.